సార్ చెప్పండి, ధర్మవరం ఎమ్మెల్యే అంటే చాలా ఫేమస్, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ఆయనకు అభిమానులు ఉన్నారు. కేతిరెడ్డి ఎమ్మెల్యే గారు మీకు ఉండడం ఇక్కడ ఈ నియోజకవర్గం మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఇలాంటి నాయకుడు నిజంగా ఇక్కడ ధర్మవరం నియోజకవర్గంలో ఉండడం ప్రజలకు నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా నేను ఒక రాజశేఖర లీడర్గా చూశాను, కానీ మళ్ళీ కూడా ఇలాంటి ప్రజల మనిషిని నేను చూసింది కేవలం కేతిరెడ్డి అన్న మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇక్కడ 5 ఏళ్ళు ఆయన చేసిన అభివృద్ధి కానీ ప్రజల్లో ఉండే విధానం కానీ ఎలా ఉంది ధర్మవరంకి సంబంధించి?
దేశవ్యాప్తంగా కూడా గుడ్ మార్నింగ్ పేరుతో మా ఎమ్మెల్యే కేతిరెడ్డి అన్నయ్య గారు దేశవ్యాప్తంగా కూడా మొత్తం ఏ సమస్యనైనా కూడా సచివాలయ వ్యవస్థని తీసుకొని వచ్చి గుడ్ మార్నింగ్ పేరుతో వార్డు వార్డు ప్రజల దగ్గరికి వెళ్ళి అక్కడికే అధికారులను పిలిపించి అవా మీకు పింఛన్ వస్తుందా, అవా మీకు పట్టా వచ్చిందా అని ఏ నాయకుడు కూడా ఇంతవరకు అడిగిన చరిత్రలో ఎక్కడా కూడా లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే ఇక్కడ బీజేపీ తరఫున సత్యకుమార్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థికి ధర్మవరం ప్రజలు పట్టం కడతారా, లేదంటే అభివృద్ధి చేస్తున్న వ్యక్తికి ధర్మవరం ఎమ్మెల్యేకి పట్టం కడతారంటే?
ఎక్కడో ఢిల్లీ నుండి వచ్చాడు, ఆయన చేసేది ఏముంటుందండి ఇక్కడ? ఏమి చేసేది ఏం లేదు. ఆయన కనీసం ఈరోజు కూటమి బీజేపీ టీడీపీ జనసేన కూటమి ఈరోజు మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో గతంలో 2014లో ఏదైతే చెప్పినాడో చంద్రబాబు అబద్ధ హామీలు మొత్తం అవే ఉన్నాయే తప్ప ఇంతవరకు కూడా చంద్రబాబు ఏమీ చేసింది లేదు. అలాగే ఈరోజు మెగా డిఎస్సి అని మొదటి సంతకం అని చెప్తా ఉన్నాను. మొత్తం అబద్ధాలు పూర్తి మాటలు చెప్పే తప్ప చంద్రబాబు ఏది చేసే పాపను కూడా పోడని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే ధర్మవరంలో కేతిరెడ్డి విజయం ఎవరు కూడా ఆపలేరు. గతం కంటే ఈరోజు 40,000 మెజార్టీతో కేతిరెడ్డి అఖండ మెజార్టీతో గెలుస్తామని చెప్పేసి కూడా మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడ చెప్పండి, ధర్మవరంకి సంబంధించి ఎమ్మెల్యే గారి గురించి ఏం చెప్తారు? ఆయన అభివృద్ధి చేశారా, లేదంటే బీజేపీ తరఫున అభ్యర్థికి ఈరోజు ప్రజలు ఓట్లేస్తారు?
లే కేతిరెడ్డికి వేస్తారు. ఎందుకంటే కేతిరెడ్డి చేనేతలకు ప్రత్యేకంగా భిక్షాటన చేసి 58 కుటుంబాలకి ఒక్కొక్కరికి కుటుంబానికి చెప్పిన 60,000 చొప్పున కుటుంబానికి అందజేసినారు. దాంతోపాటు చేనేతలకి మళ్ళా ప్రత్యేకంగా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇంటింటికి తిరిగి చేనేతలకు అందించడం జరిగింది. ధర్మవరంలో అభివృద్ధి అంటే కేతిరెడ్డే. దాంతోపాటు ధర్మవరానికి శాశ్వత తాగునీటి నీరు తెప్పించిన అపీర భగీరథుడు కేతిరెడ్డి మాత్రమే.
అంటే ఈయన గెలుపు ఎలా ఉండబోతుంది సార్ ఈసారి? మెజార్టీ అంటే గతంతో పోలిస్తే ఇంకెక్కువ మెజార్టీ రాబోతుందా, లేదంటే బీజేపీ అభ్యర్థిని ఈరోజు గెలిపిస్తారు?
బీజేపీ అభివృద్ధి ఈ పొద్దుంటాడు, రేపు పోతాడు. శాశ్వతంగా లోకల్లో ఉండే నాయకుడు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి. గుడ్ మార్నింగ్ అంటూ పొద్దున్నే లేచి తలుపు తట్టి అక్క, అమ్మ, అన్న మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంది అనేది ఏకైక వ్యక్తి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు. అందుకే కేతిరెడ్డి వెంకటరామరెడ్డికి పెద్ద మెజార్టీ ఇవ్వబోతున్నాడు ప్రజలు, ధర్మవరం ప్రజలు.